అడుగు అడుగు అడుగు.
ఏ ఊరు మనది?
యాదిరెడ్డిపల్లినా? యాదిరెడ్డిపల్లి, యాదిరెడ్డిపల్లి.
యాదిరెడ్డిపల్లి, తాడూరు మండల్. తాడూరు మండల్ యాదిరెడ్డిపల్లి నుంచి అయితే వచ్చిండు రైతు. ఎంత రేటు ఇప్పుడు?
1,40,000 చెప్పిన.
1,40,000 చెప్తున్నాడు. 1,40,000. అడిగిరు ఎవరైనా? ఎంత అడిగిరు?
1,15,000 అడుగుతూ.
1,15,000 అడిగేటోళ్ళు అడిగిపోతున్నారట. మరి నువ్వే ఆడికి అయితే ఇద్దాం అనుకుంటే?
1,11,000, 1,20,000 కాడికి ఇస్తా.
1,20,000 కాడికి అయితే ఇస్తావు. బాగా సీనియర్ ఎద్దులు లాక్కున్నాయి మంచిగా. మళ్ళీ అంత రేటా ఇంకా?
పని బాగా.
పని బాగోతాయి కానీ ఇంకా ఎక్కువ కాలం పోవు కదా.
అక్కడ దినమైంది, దినమైంది.
దినం అయింది. ఏం పేరు నీ పేరు?
దాసన్న.
నాగరాజు అంట రైతు పేరు అయితే. మరి పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ. ఎన్ని ఏళ్ళు ఉన్నాయి నీతో ఇవి? 5 ఏండ్లు. అప్పుడు ఎన్ని పళ్ళలు ఉన్నాయి?
6 వందలు.
6 పళ్ళ మీద ఉన్నాయంట. అప్పుడు తెచ్చుకున్నాడంట. 5 ఏండ్లు అయిందంట. మళ్ళీ ఇప్పుడు అమ్మకానికి అయితే తెచ్చాడు. నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్. 888561312. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే యాదిరెడ్డిపల్లి, తాడూరు మండల్, నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు.